ఒక చెల్లి నా దగ్గరకు వచ్చి ఏడిచింది, అన్న నాకు బాప్తిస్మం తీసుకోవాలని ఉంది, మా అమ్మగారు ఒప్పుకోవట్లేదు. ఏమ్మా ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే, క్రైస్తవ వివాహం జరుగుతుందో లేదో, నా బిడ్డకు సరి అయిన సంబంధం వస్తుందో లేదో నా ఆమె టెన్షన్ అంట. ఎంత దౌర్భాగ్యం చూడండి ఈ తల్లులు. పిల్లల్ని కనేదే పెళ్ళిళ్ళ కోసమా? కనేటప్పుడే పెళ్లి చేయాలి అని కంటారు ఎవరైనా? అంతకంటే ఆ నీచ ప్రవృత్తి ఇంకొకటి ఉండదేమో. పిల్లల్ని కనేది పెళ్ళిళ్ళ కోసం కాదు. ఒక ఆవిడేమో ప్రార్థన చేసుకుంటుంది, నాకు ఉద్యోగం వస్తే నేను బాప్తిసం తీసుకుంటా. ఇంకో తమ్ముడేమో ప్రార్థన చేస్తాడు, నా బిజినెస్ సక్సెస్ అయితే బాప్తిసం తీసుకుంటా. ఇంకో తమ్ముడు ప్రార్థన చేస్తాడు, నాకు మంచి మార్కులు వస్తే బాప్తిసం తీసుకుంటా. ఈ మొక్కుబడి బాప్తిస్మాలు ఎక్కువైపోయాయి క్రైస్తవ్యంలో. అయితే బైబిల్ ఇలా సెలవిస్తుంది ఏమిటంటే, బాప్తిస్మము మొక్కుబడిగా తీసుకుంటే అది బాప్తిస్మము కాదు. బైబిల్ సెలవిస్తుంది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. ఈ బాప్తిస్మం అనేది పశ్చాత్తాపముతో మారు మనసుతో ముడిపడి ఉంటుంది. పశ్చాత్తాపము లేకుండా మారు మనసు లేకుండా బాప్తిస్మం అంటే అది బాప్తిసం కాదు, ఉట్టి నీళ్లలో మునగడమే. బాప్తిసం తీసుకునే వ్యక్తికి రెండు విషయాలు చాలా స్పష్టంగా తెలియాలి. ఒకటి, నేను పాపిని, నా జీవితంలో జన్మ కర్మ పాపములు నన్ను ఏలుతున్నాయి, నా స్వభావం మంచిది కాదు. రెండవది, నా పాపమును తొలగించేది క్రీస్తు మాత్రమే, ఆయనే దేవుడు. పరిశుద్ధాత్ముని వలన నేను క్రీస్తును ప్రభువుగా ఒప్పుకుంటున్నాను. ఈ విషయం స్పృహలో ఉన్నప్పుడు మనం బాప్తిసం తీసుకోవచ్చు. బాప్తిస్మం తీసుకోవడానికి వయస్సుతో సంబంధం లేదు, కానీ అవగాహనతో సంబంధం ఉంది. నేను 13 సంవత్సరాల వయసులో బాప్తిసం తీసుకున్నాను. నాకు 13 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను బాప్తిసం తీసుకున్నాను.